ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో ప్రధానమైనటువంటి చర్చ అండ్ మెయిన్ టాపిక్ మనకి ఎస్బీఐ నుంచి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి భారీ సంఖ్యలో ట్వెల్వ్ థౌజండ్ పైచిలుకు ఉద్యోగాలతో ఎక్సలెంట్ నోటిఫికేషన్ వచ్చింది. అయితే మనకు తెలంగాణ సర్కిల్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏపీ సర్కిల్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, విద్యా అర్హతలు ఏమి అడిగారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our top. మొత్తానికి ఎస్బీఐ బ్యాంక్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ పైచిలకు ఉద్యోగాలతో నోటిఫికేషన్ నిజంగా రావడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, దీనికి సంబంధించి నేను డీటెయిల్గా ఎక్కువ మాట్లాడదలుచుకోలేనని కాదు, ఆ డీటెయిల్ పీడిఎఫ్ కూడా వివరించాలంటే సమయం మనకు ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఓవర్ వ్యూ మాత్రమే చెప్పగలుగుతున్నాను. మొత్తానికి మనకు ఎస్బీఐ బ్యాంక్ నుంచి ఎక్సలెంట్ నోటిఫికేషన్ వచ్చింది. దీనికి అర్హత ఉండి ఎలిజిబిలిటీ గల అభ్యర్థులు అప్లై చేసుకోండి. అయితే notification P D F, application form, exam centers ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి అండ్ ఎగ్జామ్ ఏ ప్యాటర్న్ ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. తర్వాత మీకు ఎటువంటి సందేహాలున్నా సలహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.